రద్దీ ఎక్కువగా ఉండే రైల్వే స్టేషన్లను ఆధునికీకరించే లక్ష్యంతో కేంద్రం అమలు చేస్తున్న అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా ప్రధాని మోదీ దేశవ్యాప్తంగా 508 రైల్వే స్టేషన్లలో పునరాభివృద్ధి పనులకు వర్చువల్గా శంకుస్థాపన చేశారు. ఇందుకోసం 24,470 కోట్లు ఖర్చు చేయనున్నారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని 21 రైల్వే స్టేషన్లకు మహర్దశ పట్టనుంది. రాష్ట్రంలోని 21 రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధి పనులకు ప్రధాని మోదీ వర్చువల్గా శంకుస్థాపన చేశారు. అమృత్ భారత్ స్టేషన్ కింద రాష్ట్రంలో 898 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టారు. ఈ పథకంలో భాగంగా Hyderabad, Hitech City, Hafeezpet, Uppuguda, Malakpet, Malkajgiri, Adilabad, Bhadrachalam road, Jangaon, Kamareddy, Karimnagar, Kazipet, Khammam, Madhira, Mahabubnagar, Mahabubabad, Nizamabad, Zaheerabad, Tandur, Ramagundam, Yadadri railway స్టేషన్లు అభివృద్ధి చెందనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 21 రైల్వే స్టేషన్లలో పునరాభివృద్ధి పనులను ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించారు. హైదరాబాద్ నాంపల్లి రైల్వే స్టేషన్లో జరిగిన శంకుస్థాపన కార్యక్రమంలో గవర్నర్ తమిళసై, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. మోదీ నాయకత్వంలో ఇండియన్ రైల్ అభివృద్ధి చెందిందని కిషన్ రెడ్డి తెలిపారు. రైల్వే వ్యవస్థలో సమూల మార్పులు జరుగుతున్నాయన్న ఆయన 2014 నుంచి 2023 వరకు రైల్వే శాఖ బడ్జెట్ 17 రెట్లు పెరిగిందన్నారు. హైదరాబాద్ నుంచి యాదాద్రి వరకు ఎంఎంటీఎస్ ను 300 కోట్లతో నిర్మించబోతున్నామని కిషన్ రెడ్డి వెల్లడించారు. రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణానికి భూసేకరణలో రాష్ట్ర ప్రభుత్వం అలసత్వం వహిస్తోందని విమర్శించారు. ట్రిపుల్ ఆర్ నిర్మాణం కోసం కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారం అందడం లేదని ఆయన ఆరోపించారు.
రైల్వేల అభివృద్ధి కోసం గత 9 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వము 30,000 కోట్ల రూపాయల పైగా వివిధ రైల్వే ప్రాజెక్టులను కూడా తెలంగాణ రాష్ట్రానికి మంజూరు చేయడం జరిగింది. 2005-14 మధ్యలో అప్పుడున్నటువంటి యూపీఏ హయాంలో తెలంగాణలో ఏ రకమైనటువంటి డబ్లింగ్ కానీ ట్రిప్లింగ్ కానీ రైల్వే లైన్ నిర్మించలేదు. అదే మోడీ గారు వచ్చిన తర్వాత 2039 కిలోమీటర్ల డబ్లింగ్ కానీ ట్రిప్లింగ్ కానీ నిర్మించడం జరిగింది. లాస్ట్ 9 ఇయర్స్ 8,494 కోట్ల రూపాయల 12 కొత్త రైల్వే ప్రాజెక్టులను కూడా తెలంగాణ రాష్ట్రానికి మంజూరు చేయడం జరిగింది. రైల్వే ప్రాజెక్టులతో పాటు 2,407 కిలోమీటర్ల పొడవు గల మరొక 33 ప్రాజెక్టులు కూడా సర్వే చేస్తా ఉన్నాము. సుమారు 26,000 కోట్ల రూపాయలతోటి త్రిపుల్ ఆర్ రోడ్డు కూడా ఈరోజు నిర్మిస్తున్నాం. దాని చుట్టూ ఏదైతే ట్రిపుల్ ఆర్ రోడ్డు వస్తుందో ఆ రోడ్డుతో సమాంతరంగా ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టును కూడా భారత ప్రభుత్వము సూత్రప్రాయంగా అంగీకరించింది. ఎంత తొందరగా ఈ యొక్క ట్రిపుల్ ఆర్ రోడ్డు కోసము రాష్ట్ర ప్రభుత్వము భూమి ఇస్తే అంత తొందరగా కేంద్ర ప్రభుత్వము ఆ యొక్క ట్రిపుల్ ఆర్ రోడ్డును కూడా నిర్మిస్తాము. దురదృష్టం ఏంటంటే 22-23లోనే 500 కోట్లు ఈ యొక్క భూసేకరణ కోసము రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. కానీ ఈ రోజు వరకు కూడా ఈ యొక్క భూసేకరణ పనులు పూర్తి కాలే. అది కూడా కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి భూసేకరణలో కూడా రాష్ట్ర ప్రభుత్వం 50% పెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం కూడా 50% పెట్టుకుంటామని చెప్పాము.
మాకు మంచి స్టేషన్ ఇచ్చినందుకు హానరబుల్ మోడీజీకి ధన్యవాదాలు. మంచి స్టేషన్లు రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి దోహా తెలుపుతున్నాను. నేను తెలంగాణలో ఎక్కడికి వెళ్ళినా రైలులో కూడా ప్రయాణిస్తున్నాను. రైల్వే అభివృద్ధి సామాన్య ప్రజలు అభివృద్ధి. ప్రజలు, రోగులు చికిత్స కోసం రైలులో కూడా ప్రయాణిస్తున్నారు. సౌకర్యవంతమైన రైలు వారి బాధను తగ్గుస్తుంది. ప్రయాణం చెయ్యపోయే ప్రయాణాలందరికీ శుభాకాంక్షలు. హానరబుల్ మోడీజీకి ఈ మంచి రైల్వే స్టేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Ministry of Railways has formulated Amrit Bharat Station Scheme with an aim to provide world-class facilities across the length and breadth of the country. The scheme envisages development of a railway station on continuous basis, keeping in view the long-term needs of the passengers. This includes beautiful facade, improved passenger facilities like waiting lounges, lifts, escalators, latest passenger information system, signages, wide FOBs or roof plaza, circulating area. This is to provide our passengers a world-class experience.
Amrit Bharat station పథకంలో భాగంగా కాజీపేటలో నిర్వహించిన వర్చువల్ ప్రారంభోత్సవానికి అతిథులుగా ఎంపీ పసునూరి దయాకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డితో పాటు పలువురు హాజరయ్యారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని యాదాద్రి రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమంలో దక్షిణ మధ్య రైల్వే అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, భాజపా నాయకులు పాల్గొన్నారు. కరీంనగర్ రైల్వే స్టేషన్ ఆధునికీకరణ శంకుస్థాపనకు భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ హాజరయ్యారు. దేశవ్యాప్తంగా ప్రధాని పాల్గొంటున్న ఈ కార్యక్రమానికి జిల్లా ఆర్డీఓ మినహా ఇతర అధికారులు హాజరు కాకపోవడం దారుణమని బండి సంజయ్ అన్నారు. అధికార యంత్రాంగంపై ఎవరు ఒత్తిడి తీసుకొస్తున్నారో అర్థం కావడం లేదని ఆరోపించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని రామగుండం, కరీంనగర్ రైల్వే స్టేషన్ల ఆధునికీకరణ పనులకు కేంద్రం ఇప్పటికే నిధులు మంజూరు చేసింది.
ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందించడం సహా రైల్వే స్టేషన్లు కేంద్రంగా నగరాభివృద్ధి జరుగుతుందని ప్రధాని కార్యాలయం తెలిపింది. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన సౌకర్యాలు కల్పించడమే అమృత్ భారత్ స్టేషన్ పథకం లక్ష్యమని పీఎంఓ వెల్లడించింది.